మీరు చూస్తున్న ఈ ఛానల్లో మీ ఇంటర్వ్యూ లేదా వ్యాపార ప్రకటన కావాలంటే ఈ ఫోన్ నెంబర్ను సంప్రదించగలరు. Phone number double nine four eight two double nine four double two.
So ఇది మనం చూసింది బాగా రివర్. సో ఇదంతా మంచినీళ్ళు అండి. మొత్తం వచ్చేసి అరేబియా సముద్రంలో ఇక్కడ ఏదైతే మనం చూస్తున్నామో ఇక్కడ కలిసిపోతుంది కంప్లీట్గా ఇది ఈ రూటు. సో చూ చూస్తున్నారు కదా, ఇప్పుడు చేపల వేటకు వెళ్ళి చాలామంది సరిగ్గా ఫోర్ ఫైవ్ కల్లా మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు. ఏదైతే చేపలు పడ్డాయో అది మళ్ళీ మార్కెట్లో వాళ్ళు విక్రయిస్తూ ఉంటారు. ప్రధానంగా లోకల్ పీపుల్ వచ్చేస్తే ప్రధాన వృత్తి అయితే ఈ చేపలు పట్టడం. సో ఇప్పటికే అవి ఇది కొనసాగిస్తూనే ఉన్నారు. మనం చూస్తున్నాం అసలు వ్యూ పాయింట్ అదిరిపోతుందండి. సో బీచ్లో ఎంజాయ్ చేయటం కాదు, ఒకసారి beach చివరికి ఏదైతే మనం చివర కింగ్ఫిషర్ బోర్డు అండ్ బాగా బోర్డు మనకి కనిపిస్తుందో ఆ చివరికి వస్తే వ్యూ పాయింట్ అయితే బాగా మనకి కనిపిస్తుంది. సో వాటర్ ఎప్పుడు వస్తూనే ఉంటాయి, ఇదంతా వర్షపు నీరు. సో చూడు అంత గెస్ట్ హౌస్ కూడా చూడండి, ఆ వ్యూ ఎంత బాగుందో. సో మొన్న ఈ మధ్య మనం ఒక వీడియో కూడా చూసాము, విజయ్ దేవరకొండ ఒక మనం ఒక చిన్న పడవలో వెళ్ళే వీడియో కూడా మనం చూసాము. సో ఈ రివర్లోనే, సో ఆ వీడియో ఆ వీడియో కూడా మనం చూడొచ్చు. సో ఇప్పుడే వచ్చేస్తున్నారు చేపల వేటకి వెళ్ళి. కాస్త అన్ సీజన్ కదా, ఇప్పుడు కొంచెం తక్కువే ఉంటుంది. సీజన్లో అయితే ఎక్కువ చేపలు పడతాయని కూడా ఇక్కడ లోకల్ పీపుల్ చూడటం కూడా జరిగింది. సాయంత్రానికి అంటే నాలుగు నుంచి ఐదు గంటల లోపు మళ్ళీ రిటర్న్ వచ్చేస్తారు కంప్లీట్గా వెళ్ళి. ఇలా మనం చూస్తున్నాం కదా, ఇదంతా ఈ ప్లేస్ నేను చూపించే ప్లేసు ఎగ్జాక్ట్లీ ఈ బాగా బీచ్కి ఆపోజిట్లోనే ఉంటుంది. ఇది కింగ్ఫిషర్ కొండ అని కూడా అంటారు, అంటే విజయ్ మాల్యా గెస్ట్ హౌస్ అని కూడా అంటారు. సో ఇక్కడ స్థానికులు లోకల్గా ఉండేవాళ్ళు ఇక్కడ కూర్చొని వ్యూని ఎంజాయ్ చేస్తూ ఇక్కడ వాళ్ళు హ్యాపీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. ఎక్కువ ఎక్కువ మంది లోకల్ పీపుల్ ఇక్కడ కనిపిస్తారు. ఈ పాయింట్ నేనైతే చూపిస్తున్నానో అది చూడండి ఎంత గ్రీనరీగా ఉందో. శాండ్ చూడండి ఎంత క్లీన్గా వైట్గా ఉందో, నిజంగా ఎంత ప్యూర్ వాటర్. ఒకప్పుడు మంచినీటికి కూడా ఈ వాటర్ వాడేవాళ్ళు, కానీ ఇప్పుడు అంతా పొల్యూట్ అయిపోయిందని చెప్పి కూడా స్థానికులు చెప్తూ ఉన్నారు. సో అంటే మాండవి రివర్ కూడా ఒకప్పుడు మంచినీళ్ళకి బాగా ఫేమస్, అంటే అమృతంలా ఉండేది వాటరు, అదంతా ఇప్పుడు పొల్యూట్ అయిపోయిందని చెప్పి కూడా వాళ్ళు అంటున్నారు. సో మనం చూస్తున్నాము నిజంగా వ్యూ పాయింట్ ఎంత బాగుందో. ఆ కొబ్బరి చెట్లు ఇలా వేటవాలుగా సముద్రం మీదకి వాళ్ళ చెట్లు. ఎక్కువ మంది ఇక్కడికి రారు, అంటే స్థానికులు మాత్రం ఎక్కువ మంది ఇక్కడ మనకు కనిపిస్తూ ఉంటారు. సో మనం చూస్తున్నాం వాటర్ కూడా చూడు ఎంత స్పీడ్గా ఇక్కడి నుంచి మనకి వెళ్తుందో.
ఇలా వెళ్ళి సముద్రంలో, అరేబియా సముద్రం ఏదైతుందో ఆ సముద్రంలో కలిసిపోతుంది. సో ఇదంతా మనం చూసేదంతా బాగా beach, కంప్లీట్గా ఎంత బాగా beach. లాంగ్లో చూస్తే చూడండి ఎంత బాగుందో డే టైంలో. ఇంత నైట్ లైఫ్కి బాగా ఫేమస్ అండి. టిటాయిస్ రోడ్ కావచ్చు, నైట్ పబ్స్, డ్యాన్స్, ఒకటేంటి ఇలా ఒక నైట్ అంతా హంగామా అయితే ఉంటుంది ఇక్కడ. కాస్త డిఫరెంట్ ప్లేస్ ఇటుపక్క మనం చూసేది. సో ఫైనల్లీ చూశారు కదా బాగా beach గురించి. నేను ఆ, బాగా రివర్ ఎంత అద్భుతంగా ఉంటుందో. చాలా వరకు ఏంటంటే రివర్కి మనం అటు సైడ్ మాత్రమే ఉండి ఆ సీన్ ఎంజాయ్ చేస్తూ ఉంటాం. జస్ట్ మీరు ఏదైతే మనం చూస్తున్నామో ఒక రోడ్డు అయితే ఉంటుంది, ఒక బ్రిడ్జి. అటు సైడ్ నుంచి ఇటు వచ్చామంటే మటుకు నేను ఏదైతే వ్యూ పాయింట్ చూపించానో అదంతా మీరు ఇక్కడ ఆ, చూసి ఎంజాయ్ చేయొచ్చు. నేను అదే చెప్పాను కదా, కింగ్ ఫిషర్ గెస్ట్ హౌస్ కూడా ఈ పైన కొండపైన ఉంటుంది. బట్ ఇప్పుడు ఏంటంటే అలౌడ్ లేదు. సో మన బాగా beach ఎదురుగా ఏ బోర్డు అయితే కనపడుతుందో అక్కడికి గిన మీరు ఒక్కసారి వచ్చారంటే మటుకు సో ఒక బెస్ట్ మెమరీ అయితే ఇక్కడ మిగులుతుంది. సో దీంతోపాటు beaches సంబంధించి కావచ్చు, గోవా ఎక్స్ప్లోర్ సంబంధించి చాలా విషయాలు మేము ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. Thank you.